రోడ్ల పరిస్థితి బాగాలేదని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలని సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి నారాయణ జగన్ సర్కార్కు విజ్ఞప్తి చేశారు. చిత్తూరు జిల్లా నగరి మండలంలోని తన స్వగ్రామం అయిన అయనంబాకం గ్రామానికి 4 సంవత్సరాల క్రితమే సీసీ రోడ్లు మంజూరయ్యాయన్నారు. రోడ్లకు నిధులు మంజూరైనా ఇంకా పనులే మొదలు పెట్టలేదన్నారు. సంబంధిత వారిని ప్రశ్నిస్తే పనులు చేశాక రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయట్లేదు కాబట్టి తాము రిస్క్ తీసుకోమని కాంట్రాక్టర్లు వాపోతున్నారన్నారు. ఈ అంశంపై సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కేంద్రానికి లేఖ రాశామన్నారు. దీనిపై స్పందించిన కేంద్ర ప్రభుత్వం రోడ్ల పనులు మొదలు పెట్టకపోవడంపై సమగ్ర విచారణ జరిపి తక్షణమే పనులు చేపట్టాలని ఆదేశించిందన్నారు. ఇప్పటికైనా స్పందించి తమ గ్రామంలో సీసీ రోడ్డు పనులు పూర్తి చేయాలని నారాయణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అయనంబాకం గ్రామం, నగిరి మండలం, చిత్తూరు జిల్లా. ఇది మా స్వగ్రామం కూడా. దీనికి 6 లక్షల రూపాయలు సీసీ రోడ్డు కోసం శాంక్షన్ అయ్యి 4-5 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు దాకా దీన్ని రోడ్డు పని చేయడం లేదు. అది ఎవరిని అడిగినా కాంట్రాక్టర్స్ని మేము పని చేస్తాం కానీ మాకు డబ్బులు రావు కాబట్టి మేము పని చేయమనేస్తున్నారు. కాబట్టి 3-4 ఏళ్ళు ట్రై చేస్తూ ఉంటే కూడా ఒక్క కాంట్రాక్ట్ కూడా రావడం లేదు. చివరికి సెంటర్ దాకా లెటర్ రాయాల్సి వచ్చింది. వాళ్ళు ఎంక్వైరీ పెట్టారు, వస్తూ ఉంది, కాగితాలు నడుస్తున్నాయి. శాంక్షన్ అయినటువంటి రోడ్డు కూడా గతి లేకపోతే ఇంకేం చేస్తారు? చూడండి రోడ్డు ఎట్టుంది, ఇంత ఇంత అంటే ఎట్లా నడుస్తారు, జనానికి ఎట్లా ఉపయోగపడుతుంది? ఇంత చిన్న సమస్య పరిష్కారం చేయకుండా పోతే ఇంక పెద్ద పెద్ద సమస్య ఏం పరిష్కారం చేస్తారు? అందుకే మీ మీద విశ్వాసం పోతా ఉంది. ఎప్పటికైనా టైం ఉంది, ఇంకా నోటిఫికేషన్ రాకుండా కానీ దీన్ని తక్షణం శాంక్షన్ చేసి పని చేయించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇది అయనంబాకం గ్రామం, నగిరి మండలం, చిత్తూరు జిల్లా. ఇది మా